ఎమ్నేషియా అంటారు ఒక సెలెక్టివ్ ఎమ్షియా లాగా ఒక మెమరీ లాస్తో బాధపడుతున్నాడు అని అనిపించింది నాకు ఎందుకంటే ఆయన నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతూ మీకు మీ ఎమ్మెల్యే ఎంపీలు ఎవరు కూడా ఉప్పు కారం తినడం లేదా మీకు కోపాలు రావా నన్ను ఏమైనా కారం ఇవ్వమంటావా అని చెప్పి అన్న మాటలు నా చెవులో ఇంకా గింగిట్లు తిరుగుతున్నాయని చెప్పారు కానీ అసలు చెప్పారు చెప్పిన అసలు విషయం మర్చిపోయారు ఆయన మీటింగ్ పెట్టి చెప్పింది ఏంటంటే కా అన్ని కార్మిక సంఘాల్లో అన్ని రాజకీయ పార్టీలు ఉక్కు నిర్వాసితులు అందరం కలిసి ఇంకా ప్రజాప్రతినిధులు కొంతమంది కలిసి ఒక అఖిలపక్షంగా వెళ్ళి కేంద్రాన్ని రిక్వెస్ట్ చేద్దామని ఎందుకంటే ఇదివరకు కేంద్రంలో ఎంపీగా చేశాడు రాష్ట్రంలో మంత్రిగా చేశాడు ఈ డిజిన్వెస్ట్మెంట్ పాలసీ అనేది పార్లమెంట్ అప్రూవ్ చేసిన పాలసీ దాన్ని ఆపాలంటే అందరం కలిసి వెళ్ళాలి ఒకటి ఢిల్లీలో ఒకలాగా గల్లీలో ఒకలాగా ఉండకూడదు అందు గురించి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వారం రోజుల లోపల ఒక కమిటీ వేస్తే మీతో పాటు నేను వస్తానన్నారు ఆ విషయం మర్చిపోయాడు ఉప్పు కారం సంగతి గుర్తుడిపోయింది ఇంట్లో ఉప్పు కారం తక్కువైందేమో లాభడు అడిగిందేమో తెమ్మని సో కాబట్టి ఉప్పు కారాలు సప్లై చేయండి ఇప్పటికైనా సరే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా ఆగాలి అంటే నెంబర్ వన్ అది లాభాల బాటలో నడాలి ఆ పని ఆల్రెడీ ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది ఇప్పుడు మన అందరం కలిసి చేయాల్సింది ఏంటంటే మన రాష్ట్రం బాగు గురించి తెలుగు రాష్ట్రాల బాగు గురించి అందరూ కలిసి వెళ్ళి అఖిలపక్షంగా ఏర్పడి కలిసి వెళ్ళి అడగారు అది మీరు అధికారంలో ఉన్నప్పుడు అఖిలపక్షం వేయడానికి సిద్ధపడలేదు ఇప్పుడు అఖిలపక్షం అడగడం లేదు కనీసం ఇప్పుడు మీరు డిమాండ్ చేయాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని మీరు కమాన్ చెప్పండి నేను డిమాండ్ చేస్తున్నాను మీరు డిమాండ్ చేయాల్సింది అఖిలపక్షం ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మీ అనుకతలు మేము వస్తామని చెప్పాలి అది చెప్పండి అది ఇప్పుడు ప్రజలు హర్షిస్తారు అంతేగాని ఇలాగా పనికిమాలను మాట్లాడితే హర్షించరు ఎందుకంటే మీకు ప్లాంట్ అమ్మేయాలో అందులో వాటాలు కావాలి ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్న వాస్తులు చాలా బాగు సత్యబాబు గారు నాకు తెలిసి మీకు బాగానే ఉన్నాయి కదా ఇంకెందుకు ఆసే డైరెక్ట్గా చెప్పండి మాకు ఇప్పుడు అఖిల పక్షం వేయండి ఇదివరకు మీరే చెప్పారేమని ఇప్పుడు మీరు వేయండి మేము వస్తామని చెప్పండి అయిపోయింది కదా అది మానేసి అన్ని మాట్లాడడం ఎందుకండి ఇది కరెక్ట్ కాదు సత్యబాబు